నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.
ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటంటే ప్రభువు దినం అంటే ఏంటి, ప్రభువు దినమని దేనిని అంటారు, ప్రభువు దినమని ఇక్కడ ఏ రోజు గురించి చెప్పబడింది అనే విషయాలు ఈరోజు మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో పాత నిబంధన గ్రంథాన్ని చదువుకుంటూ ఉన్నప్పుడు దేవుడు సృష్టి చేసిన తర్వాత ఏడు దినాలను చేసి చివరి దినాన్ని విశ్రాంతి దినముగా ఆయన డిక్లేర్ చేయటం జరిగింది. విశ్రాంతి దినము అని ఒక దినాన్ని ఆయన ఎన్నుకున్నాడు. ఈ విశ్రాంతి దినము రోజున ఎవ్వరూ ఏ పని చేయకూడదు, విశ్రాంతి దినం రోజున ఎక్కడికి వెళ్ళకూడదు, విశ్రాంతి దినం రోజున దేవునితో గడుపుతూ దేవుని సన్నిధిలో ఉండాలని విశ్రాంతి దినాన్ని ఆయన పరిశుద్ధపరిచి కోరుకున్నాడని పాత నిబంధన గ్రంథములో వ్రాయబడింది. ఈ విశ్రాంతి దినాన్ని గురించి ఎక్కడ దేవుడు రాశాడు అంటే, విశ్రాంతి దినాన్ని గురించి ఇశ్రాయేలీయులకు సీనాయి కొండ మీద ధర్మశాస్త్రం ఇచ్చినప్పుడు ఆ ధర్మశాస్త్రములో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఇచ్చారు. ఆ ఆరు వందల పదమూడు ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ విశ్రాంతి దినాన్ని జాగ్రత్తగా పాటించాలి అని దేవుడు చెప్పి ఆ ధర్మశాస్త్రము ఇశ్రాయేలీలకు ఇవ్వటం జరిగింది. అప్పటి నుండి ఇశ్రాయేలీలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా విశ్రాంతి దినాన్ని పాటిస్తూ ఇంకా ఈ దినాల్లో కూడా పాటిస్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ సమస్య అంతా ఏంటంటే, చాలా మందిరాల్లో సంఘాల్లో ప్రార్థనలు పెట్టేటువంటి వారు, సేవ చేసేటువంటి వాళ్ళు ఈ విశ్రాంతి దినం గురించిన అవగాహన లేకుండా ఉన్నారు. పాత నిబంధన గ్రంథములో విశ్రాంతి దినాన్ని గురించిన విషయాలు వ్రాయబడినాయి. నూతన నిబంధనలోనికి వచ్చిన తర్వాత ప్రభువు దినము అనేటువంటి మాట వినపడుతుంది. వాస్తవంగా విశ్రాంతి దినం వేరు, ప్రభువు దినం వేరు.
కొంతమంది రెండింటినీ కలిపేస్తున్నారు. విశ్రాంతి దినమే ప్రభు దినము, ప్రభు దినమే విశ్రాంతి దినం అంటున్నారు. విశ్రాంతి దినము వేరు, ప్రభువు దినము వేరు. విశ్రాంతి దినము ప్రభువు దినము ఒకటి కాదు. విశ్రాంతి దినం అనేది ఒక డిఫరెంట్ సబ్జెక్ట్, ప్రభు దినం అనేది మరొక డిఫరెంట్ సబ్జెక్ట్. చాలామంది ప్రజలకు ఏం చెబుతున్నారంటే రెండు ఒకటే అని చెప్పి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. బైబిల్ని మనం బాగా పరిశీలన చేస్తే ఈ రెండు ఒకటి కాదు. విశ్రాంతి దినము వేరు, ప్రభువు దినము వేరు. విశ్రాంతి దినము ప్రభువు దినము ఒకటి కాదు. విశ్రాంతి దినం అనేది యూదులకు ఇవ్వబడింది, ఇశ్రాయేలీలకు ఇవ్వబడింది. ధర్మశాస్త్రములో ఒక భాగముగా విశ్రాంతి దినం ఇచ్చారు. కనుక దీన్ని గురించినటువంటి వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము నలభై నాలుగవ వచనాన్ని చదువుదాం.
మోషే ఇశ్రాయేలీయులకిచ్చిన
మోషే ఇశ్రాయేలీయులకిచ్చిన
ధర్మశాస్త్రము ఇది.
ధర్మశాస్త్రము ఇది. చాలండి, ఈ సత్యం తెలుసుకోవాలి. ధర్మశాస్త్రం అనేది కేవలము ఇశ్రాయేలీయులకు మాత్రమే ఇయ్యబడింది. మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు ఇయ్యబడిన ధర్మశాస్త్రము. ఈ ధర్మశాస్త్రాన్ని తెచ్చి ప్రపంచం అంతటి మీద రుద్దకూడదు. ఈ ధర్మశాస్త్రం అనేది కేవలము ఇశ్రాయేలు ప్రజలకు సంబంధించింది. ధర్మశాస్త్రము ఇశ్రాయేలీయుల కొరకు మాత్రమే ఇవ్వబడింది. అదే ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయం నాలుగో వచనం, ముప్పై మూడవ అధ్యాయము నాలుగో వాక్యము.
మోషే మనకు ధర్మశాస్త్రమును విధించెను,
మోషే మనకు ధర్మశాస్త్రమును విధించెను.
అది యాకోబు సమాజ స్వాస్థ్యము.
ఈ ధర్మశాస్త్రం అనేది యాకోబు సమాజ స్వాస్థ్యము. అంటే ఏంటి? ఈ ధర్మశాస్త్రం అనేది యాకోబు సమాజానికి ఇవ్వబడింది, వాళ్ళ ఆస్తి అంటే అది. ధర్మశాస్త్రం ఎవరిది? యాకోబు సమాజము యొక్క ఆస్తి. యాకోబు సమాజం అంటే ఎవరు? యాకోబు సంతానం. యాకోబు సంతానం ఎవరు? ఇశ్రాయేలీయులు. ధర్మశాస్త్రం అనేది ఇశ్రాయేలీయుల ఆస్తి. ధర్మశాస్త్రం అనేది ఇశ్రాయేలీయుల కొరకు ఇయ్యబడింది. అది వారికి ఇచ్చారు కానీ ప్రపంచం అందరిది కాదండి అది. బైబిల్ చెబుతుంది ఆ మాట.
మరొక వచనాన్ని చదువుదాం. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం.
వీరు ఇశ్రాయేలీయులు
వీరు ఇశ్రాయేలీయులు
దత్తపుత్రత్వమును,
దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనలు, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చన ఆచారాదులను, వాగ్దానములను వీరివి.
మహిమయు, నిబంధనలును, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాచారాదులను, వాగ్దానములను వీరివి.
ఏమంటున్నాడు? ఈ ధర్మశాస్త్రం అనేది వీరిది. ఎవరిది? ఇశ్రాయేలీయులది. ధర్మశాస్త్రము ఇశ్రాయేలీయులకు మాత్రమే ఇయ్యబడింది. రోమాపత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వచనం.
ధర్మశాస్త్రం లేని అన్యజనులు.
ధర్మశాస్త్రము లేని అన్యజనులు. చాలు చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? ధర్మశాస్త్రం అనేది ఇశ్రాయేలీయులకు ఇవ్వబడింది. ధర్మశాస్త్రం అనేది యాకోబు జనుల స్వాస్థ్యము. ధర్మశాస్త్రం అనేది ఇశ్రాయేలు ప్రజల సొంతము. ధర్మశాస్త్రం అనేది ఇశ్రాయేలులకు సంబంధించింది. మిగిలిన వారున్నారే అన్యజనులు. అన్యజనులు అంటే ఎవరు? ఈ ప్రపంచములో అన్యజనులు అనగా ఇశ్రాయేలీయులు కాకుండా మిగిలిన వాళ్ళందరూ అన్యజనులే. ఎవరు అన్యజనులు? ఇశ్రాయేలీయులు కాకుండా మిగిలిన వాళ్ళందరూ అన్యజనులే. ఇక్కడ ఏమని రాయబడింది? ధర్మశాస్త్రము లేని అన్యజనులు అంటే అర్థం ఏంటి? ధర్మశాస్త్రం అన్నది ఇశ్రాయేలీయులకే కానీ అన్యజనులకు సంబంధించింది కాదు. ఈ ధర్మశాస్త్రానికి కానీ అన్యజనులకు కానీ ఏ విధమైన సంబంధం అనేది లేదు. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఎనిమిదో వాక్యం.
మరియు నేడు నేను మీకు అప్పగించుచున్న ఈ ధర్మశాస్త్రం అంతటిలోనున్న కట్టడలను నీతి విధులను గల గొప్ప జనమేది?
ఆ ఆ ఆ ఆ ఏమంటున్నాడు? ధర్మశాస్త్రము కలిగినటువంటి గొప్ప జనము ఇశ్రాయేలీయులు కాకుండా ఎవరైనా ఉన్నారా? దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఈ గొప్ప ధర్మశాస్త్రము ఇశ్రాయేలీయులకి ఇవ్వబడింది. ఇశ్రాయేలీయులు కాకుండా ధర్మశాస్త్రము కలిగిన జనము ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే ఎవరూ లేరంట. ఇప్పుడు ఈ చదువుకున్నటువంటి మనం చూసినటువంటి ఈ వాక్యాలన్నీ కూడా తెలియజేసేది ఏంటంటే, ధర్మశాస్త్రం అనేది కేవలము ఇశ్రాయేలీయులకు మాత్రమే ఇవ్వబడింది. ఇది ఇశ్రాయేలీయుల స్వాస్థ్యం. ఇప్పుడు విశ్రాంతి దినం అనేది ధర్మశాస్త్రములో ఒక భాగం. అందువలన ఇప్పుడు విశ్రాంతి దినం కూడా ఎవరికి ఇవ్వబడింది? కేవలము ఇశ్రాయేలీయులకు మాత్రమే ఇవ్వబడింది. యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని పాటించాడా అంటే ఇదే రోమాపత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం చదువుదాం. యేసు ప్రభువారు ధర్మశాస్త్రాన్ని పాటించాడా?
విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు.
ఆ ఏంటంటండి, క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అంటే అర్థం ఏంటి? యేసు ప్రభువారు ధర్మశాస్త్రాన్ని సమాప్తం చేశాడు. అంటే యేసు ప్రభు తరువాత ఇక ధర్మశాస్త్రం అనేది లే. ధర్మశాస్త్రాన్ని ఆయన సమాప్తి చేశాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగో వాక్యం,
ఆయన మన సమాధానమై ఉండి
ఆయన మన సమాధానమయ్యుండి
మీకును మాకును ఉండిన ద్వేషమును,
మీకు మాకు ఉన్నటువంటి ద్వేషాన్ని,
అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును
అనగా విధి రూపకమైన ఆజ్ఞలు కలిగిన ధర్మశాస్త్రాన్ని
తన శరీరమందు కొట్టివేయుట చేత
తన శరీరమందు కొట్టివేశాడంటండి. ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేశను. కొట్టేశాడంటే ఇక లేదని అర్థం. దేవునికి స్తోత్రం. అంటే అర్థం ఏంటి? యేసు ప్రభు తర్వాత ధర్మశాస్త్రానికి విలువ లేదు. మరి ఆయన పరిచర్యలో ఉన్నప్పుడు పాటించాడా లేదా? లూకా సువార్త పదమూడవ అధ్యాయం పద్నాలుగో వచనం,
యేసు విశ్రాంతి దినమున స్వ స్వస్థపరిచినందున
యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచినందున
స్వస్థపరిచినందున ఆ సమాజ మందిరపు అధికారి
సమాజ మందిరముపు అధికారి, సమాజ మందిరపు అధికారి కంట కోపం వచ్చిందంటండి.
కోపముతో మండిపడి
ఎవరికి? సమాజ మందిరపు అధికారికి కోపం వచ్చిందంట.
జనసమూహమును చూచి, పనిచేయదగిన ఆరు దినములు కలవు గనుక
ఆ ఆరు దినాలు పనిచేసుకోవచ్చు కదా,
ఆ దినములలోనే వచ్చి స్వస్థత పొందుడి,
ఆ దినాల్లో వచ్చి స్వస్థత పొందండి.
విశ్రాంతి దినమందు రావద్దని చెప్పెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆమెకి పద్దెనిమిది సంవత్సరాల నుండి దయ్యం పట్టుకుందంటండి. ఒక ఆవిడికి దయ్యం పట్టుకొని పద్దెనిమిది ఏళ్ళు అయింది. ఆ దయ్యం పట్టుకునేసరికి ఈమె వంగిపోయిందంటండి, పూర్తిగా బెండ్ అయిపోయింది. ఎందుకంటే ఈ నడుము మీద దయ్యపు శక్తి పనిచేస్తుంది, స్ట్రైట్గా నిలబడలేదు. ఆ దయ్యం ఉన్నందువలన నడుముల్లో సత్తువు తగ్గిపోయి బలం లేక వంగిపోతుంది. ఎప్పటి నుంచి ఉందంట ఆమె? పద్దెనిమిది సంవత్సరాల నుండి నడుము వంగిపోయి ఉంది. అప్పటి నుంచి కూడా దేవుణ్ణి నమ్ముకుంది, ప్రార్థనకు వస్తానే ఉంది ఆమె. ఇంతలోకి ఏం జరిగింది? ఒక రోజున యేసు ప్రభు వారు మందిరంలోకి వెళ్ళాడు. అంటే అర్థం ఏంటి? అక్కడ ఉన్న వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆవిడని బాగు చేయటం చేతకాల. పద్దెనిమిది ఏళ్ల నుంచి వెళ్తుంది కానీ బాగుపడలా. కానీ ఆ వారం యేసు ప్రభు వచ్చాడంట. యేసు ప్రభు వచ్చి ఆమెను చూసి, ఆ రోజు విశ్రాంతి దినం అంటే శనివారం, ఆ రోజు యేసు ప్రభు వారు వచ్చి ఆమెను చూశాడంట. ఆమెను చూసి ఆమెకు ప్రార్థన చేసి స్వస్థత పొందమనగానే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నటువంటి దయ్యము దెబ్బకెళ్ళిపోయిందంటండి.
ఆ ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్న దయ్యం పోయిందంటే అందరూ సంతోషించాలా వద్దా? ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత యేసు ప్రభు వారు బాగు చేసినందుకు సంతోషించాల్సింది పోయి ఆ సమాజ మందిరపు అధికారంట ముఖం అదో రకంగా పెట్టుకున్నాడంట, సీరియస్ అయ్యాడంట. జనం దగ్గరికి వచ్చి అంటాడంట, మీరెవరైనా స్వస్థత పొందుకోవాలంటే విశ్రాంతి దినాన్ని రావద్దు, మిగతా రోజులు ఉన్నాయి కదా, విశ్రాంతి దినాన ఏం పని చేయకూడదు. అంటే ఏంటి? యేసు ప్రభు విశ్రాంతి దినాన ప్రార్థన చేశాడని, విశ్రాంతి దినాన దయ్యం వెళ్ళగొట్టాడని, విశ్రాంతి దినాన బాగు చేశాడని, టోటల్గా విశ్రాంతి దినాన్ని పాటించలేదని ఆయన కోపం వచ్చిందంట. దేవునికి స్తోత్రం. విశ్రాంతి దినం రోజున యేసు ప్రభు వారు పాటించాడా అంటే పాటించలా. ఆమెను స్వస్థపరిచి విశ్రాంతి దినం ముఖ్యం కాదురా బాబు, ఏం బాగుపడటం ముఖ్యమని చెప్పాడు. స్తోత్ర, హల్లెలూయా. ఏదో ఒక రోజు ఏం బాగుపడాలి కదా. మరి విశ్రాంతి దినాన్ని పాటించేటువంటి మీరు సంవత్సరాల తరబడి వేల తరబడి పాటిస్తున్నారు, మీరెందుకు ఏమైనా బాగు చేయలేకపోయారు? యేసు ప్రభు ఎక్కడా కూడా విశ్రాంతి దినాన్ని పాటించలేదండి. యోహాను సువార్త ఐదో అధ్యాయం పదో వచనం,
ఆ దినము విశ్రాంతి దినము కనుక
ఆ దినము విశ్రాంతి దినము గనుక యూదులు, విశ్రాంతి దినము కదా ఈరోజు, నీవు నీ పరుపెత్తుకొనదగదే అని.
యూదులు, ఇది విశ్రాంతి దినము గదా, నీవు నీ పరుపెత్తుకొనదగదే అని స్వస్థత నొందిన వానితో చెప్పిరి.
ఈ విశ్రాంతి దినం ఎవరిది? కేవలము ఇశ్రాయేలీయులకి ఇచ్చాడు. కేవలము పాత నిబంధనలో ఉన్నటువంటి ఒకే ఒక్క జనాంగమైన ఇశ్రాయేలీయులకి ఇవ్వబడింది ఈ విశ్రాంతి దినము. కేవలము ఇశ్రాయేలీయులది. అది కూడా యేసు ప్రభు పాటించలేదు. కనుక ఏంటి, విశ్రాంతి దినం అంటే శనివారం కాదంటల్లా. విశ్రాంతి దినం అంటే ఏ వారం? శనివారం. కానీ ఇది ఎప్పుడు? ఇశ్రాయేలు ప్రజలకు మాత్రమే శనివారం. ఇది కేవలం యూదులకి ఇవ్వబడింది. యేసు ప్రభుతో సహా ఎవరు దీన్ని పాటించలేదు. కొంతమంది ఏం చెబుతున్నారంటే ఈరోజు బోధకులు ఆ విశ్రాంతి దినాన్ని తీసుకొచ్చి ప్రభు దినం అంటున్నారు. ప్రభువు దినము వేరయ్యలారా, కాస్త బైబిల్ బాగా చదువుకోండి. ప్రభు దినం వేరు, విశ్రాంతి దినం వేరు. విశ్రాంతి దినము ప్రభు దినము రెండు ఒకటే అనుకో. మరి ఆడ ప్రభు దినం అని స్పెషల్గా రాయటం ఎందుకు? ఆడ కూడా విశ్రాంతి దినం అనే రాసేవాళ్ళు. అది ఇది వేరు వేరు. బైబిల్ ఏం చెబుతుంది? విశ్రాంతి దినమున యూదులు ఇశ్రాయేలీయులు కూడుకున్నారు. కొత్త నిబంధనలు ఏమని రాయబడింది? ప్రభువు దినమున.
ఈ ప్రభువు దినం అంటే ఏంటి అని బైబిల్ని బాగా పరిశీలన చేస్తే బైబిల్లో ప్రభు దినం అనేది ఆదివారము. దేవునికి స్తోత్రం. ప్రభు దినం అంటే ఏదండి? పాత నిబంధన వాళ్ళకేమో శనివారం. ఇక్కడ ప్రభు దినం అంటే ఏంటి? ఆదివారం అని అర్థం చేసుకోండి. దానికి సంబంధించిన వాక్యాలు కూడా, రెఫరెన్స్లు కూడా నేను మీకు చూపిస్తాను. ప్రభువు దినమనగా ఆదివారము. కొత్త నిబంధన సంఘము, క్రైస్తవ సంఘము ఆదివారం రోజు కూడుకున్నారు. ఎందుకనగా ఆదివారము యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడైనటువంటి రోజు. పునరుద్ధానపు శక్తి, మరణాన్ని గెలిచి, సమాధిని గెలిచి, మరణపు ముళ్ళుని విరిచి మూడవ దినమున యేసు పునరుద్ధానుడై లేచాడు. కాబట్టి యేసు మరణించి తిరిగి లేచిన రోజుని సంఘం సెలబ్రేట్ చేసుకున్నారు. అది ఆదివారం. దేవునికి స్తోత్రం. ఆ యోహాను సువార్త ఇరవయో అధ్యాయము పంతొమ్మిదో వచనం.
ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి
ఆదివారము సాయంకాలమున యూదులకు శిష్యులు భయపడి
తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా
తలుపులు మూసుకుని ఉండగా యేసయ్య వచ్చి వాళ్ళ మధ్య నిలిచి
యేసు వచ్చి మధ్యను నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పెను.
హల్లెలూయా. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత శిష్యులందరూ ఒకరోజు ఒక చోట కూడుకొని ఉన్నారు. ఎందుకు కూడుకున్నారు? ప్రార్థన చేయటానికి కూడుకున్నారు. ఆ కూడుకున్న ప్రార్థనకి యేసయ్య కూడా వచ్చి ఏకీభవించాడు. స్తోత్రం. ఆ రోజు ఏ వారము? ఆదివారము అని అక్కడ రెఫరెన్స్ లో రాయబడింది. స్తోత్రం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము మొదటి వచనం.
విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత
విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత, అంటే ఏ వారం అయిపోయిందని అర్థం? శనివారం అయిపోయినాక ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేని మరియా వేరొక మరియా సమాధి దగ్గరికి వచ్చారంట.
ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభుదూత పరలోకం నుండి దిగివచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను.
ఆ ప్రభు దూత దిగి వచ్చి రాయి పొర్లించి కూర్చున్నాడంట.
అప్పుడు మహాభూకంపము కలిగెను.
దేవునికి స్తోత్రం. అంటే యేసు ప్రభు పునరుద్ధానుడైంది ఏ రోజు? ఆదివారము తెల్లవారుజామున. ఆదివారం ఉదయం పూట యేసు ప్రభు లేచాడు. మార్కు సువార్త అంటే అన్ని సువార్తలు చూపిస్తున్నా. పదహారవ అధ్యాయం రెండో వచనం. మార్కు సువార్త పదహారవ అధ్యాయము రెండో మాట.
వారు ఆదివారమున పెందలకడ లేచి
ఆదివారమున పెందల గడనే లేచి బయలుదేరి
బయలుదేరి సూర్యోదయమైనప్పుడు సమాధి యొద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారము నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనిచుండిరి.
ఆ ఆ ఆ ఆ ఆ దేవునికి స్తోత్రం.
వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి.
ఆదివారమున తెల్లవారుజామున సమాధి దగ్గరికి వచ్చేసరికి ఆయన సమాధిలో నుంచి లేచి బయటికి. చచ్చిపోయినటువంటి వాళ్ళు లెగవటం సంతోషమా? బతుకున్నోడు చచ్చిపోవటం సంతోషమా? చెప్పండి, మీరు చెప్పాలి. బతికున్నవాడు చచ్చిపోయినప్పుడు పండగ చేసుకోవాలా? చచ్చిపోయినోడు బతికినప్పుడు పండగ చేసుకోవాలా? ఆ అందుకనే యేసు ప్రభువారు మరణాన్ని గెలిచి లేచాడు కాబట్టి యేసు ప్రభువారు పునరుద్ధానాన్ని సంఘం సెలబ్రేట్ చేసుకుంటూ ఆదివారమున ప్రార్థనలు పెట్టుకోవటం స్టార్ట్ చేశారు. స్తోత్ర, హల్లెలూయా. అపోస్తుల కార్యాల గ్రంథము ఇరవయో అధ్యాయము ఏడో మాట.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు,
ఆదివారమున ఎప్పుడు కూడుకున్నారంట? రొట్టె విరవటానికి ఎప్పుడు కూడుకున్నారు అంటే ప్రభువు యొక్క బల్లారాధన అనేది సంఘం ఏ వారం తీసుకున్నారు? ఆదివారం రోజు తీసుకున్నారు. అంటే ప్రార్థనలు ఏ రోజు పెడుతున్నారని అర్థము? ఆదివారాన్ని పెట్టుకున్నారని అర్థం. ఆదివారం ఎందుకు పెట్టుకున్నారు? యేసయ్య పునరుద్ధానుడయ్యాడు కాబట్టి దాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళు ఆదివారాన్ని పెట్టుకున్నారు. అంటే సంఘము రొట్టె ఏ రోజు విరిచారండి? ఆదివారం. ఏ రోజు కూడుకున్నారు? ఆదివారాన వాళ్ళు కూడుకున్నారు. రైట్. మొదటి కొరింథీ పత్రిక పదహారో అధ్యాయం రెండో వచనం.
నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా
నేను వచ్చినప్పుడు మీరు అప్పుడు అర్జెంటుగా కానుకలు పోగు చేయకుండా ప్రతి ఆదివారమున ప్రతి వాడును తాను వర్ధిల్లిన కొలది
ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను.
చందా డబ్బులు పోగు చేయమన్నాడు. ఏ వారం రోజు? ఆదివారం రోజు. రొట్టె విరిచింది ఆదివారము, కానుకలు పట్టింది ఆదివారము, కూడుకున్నది ఆదివారము. కనుక ప్రభువు దినమంటే ఆదివారము, విశ్రాంతి దినం అంటే శనివారం. విశ్రాంతి దినం వేరు, ప్రభువు దినం వేరు. విశ్రాంతి దినము ప్రభువు దినము ఒకటి కాదు. విశ్రాంతి దినమేమో ఇశ్రాయేలీయులకు సంబంధించింది, ప్రభువు దినమేమో క్రైస్తవులకు సంబంధించింది. హల్లెలూయా. ప్రపంచంలోనండి, ప్రపంచంలో మహమ్మదీయులు అంటే ముస్లిమ్స్, ప్రపంచంలో ఉన్న ముస్లింలందరికీ కూడా శుక్రవారం రోజు సెలవు. వాళ్ళు శుక్రవారాన్ని పరిశుద్ధంగా ఆచరిస్తారు. ముస్లింలందరికీ ఏ రోజు ఇచ్చారు? శుక్రవారం రోజున ఇచ్చారు. మరి యూదులందరికీ ఏ రోజు? శనివారం రోజు ఇచ్చారు. యూదులు ముస్లింలు కాకుండా మిగిలిన క్రైస్తవ సంఘాలు మనందరికీ ఎప్పుడు ఇచ్చారు? ఆదివారం ఇచ్చారు. దేవునికి స్తోత్రం. నువ్వు శనివారం అంటావు ఏది మరి? శనివారం ఇశ్రాయేలీది. నువ్వు ఇశ్రాయేలీయుడివా? ఏ గోత్రము చెప్పు బాబు, ఆధార్ కార్డు చెప్పు. నువ్వు ఇశ్రాయేలీయుడివా? ఏ గోత్రం నీది?
నువ్వు ఇశ్రాయేలీయుడు అంటే అంగీకరిస్తారా ప్రజలు? ఇక్కడ ఏమని రాసింది? ప్రభువు దినమందు నేను ఆత్మవశుడనయ్యుండగా. ప్రభువు దినమంటే ప్రార్థన చేసే రోజు, దేవునితో గడిపే రోజు, ఉపవాసం ఉండే రోజు. దేవుని దగ్గర ఉండి భక్తుడైనటువంటి యోహాను ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ, ఆ ప్రభు దినమంటే సెలవు దినము, ప్రభు దినమంటే విశ్రాంతి దినము. ఆ ప్రభు దినము రోజున ప్రార్థన చేస్తూ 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 ఉండగా పరిశుద్ధాత్మ చేత నింపబడి ఆత్మవశుడైపోయాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు దినమందే ఆత్మవశుడయ్యాడు, మిగిలిన రోజులు అవలేదేంటి? ప్రభు దినములోనే ఆత్మవశుడు అవటము, మిగిలిన రోజులు అవలేదు ఏంటంటే ప్రభు దినము రోజు ప్రార్థనలో కూర్చున్నాడు. ప్రభు దినం రోజు ఆయనకి టైం దొరికింది. ప్రభు దినం రోజు అక్కడ సెలవు ఇచ్చారు. సెలవు ఇచ్చారు కాబట్టి ప్రార్థనలో కూర్చున్నాడు. అదే విడి రోజుల్లో కూర్చుంటే కొరడాలతో కొట్టేవాళ్ళు. ఈయన చెరసాల్లో ఉన్నాడు. కనుక బైబిల్ని పరిశీలన చేస్తే ప్రభువు దినమనగా ఆదివారము, ప్రభు దినమనగా సంఘం కూడుకునే రోజు, ప్రభు దినమనగా క్రైస్తవులు ప్రార్థన చెయ్యటానికి కూడుకున్నటువంటి రోజు ఆదివారము. ఈ ఆదివారం ఏం చేశాడు ఈయన? ప్రార్థనలో కూడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, ప్రార్థన చేస్తూ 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 ప్రార్థనలోనే సమయం గడుపుతున్నప్పుడు ఆత్మ చేత నింపబడి, ఆత్మలో ఎంతగా నింపబడ్డాడంటే ఈయన ఆత్మ వశములోకి వెళ్ళిపోయాడంట. అంత ప్రార్థన చేశాడు. స్తోత్రం, హల్లెలూయా. కనుక మనం కూడా బాగా ప్రార్థన చేయాలి, ప్రభువుతో సమయం గడపాలి, ఎక్కువ దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఉండాలి. ప్రభువు దినమంటే బైబిల్లో రాయబడింది కదా, ప్రభువు దినమందు నేను ఆత్మవశుడనయ్యుండగా, ప్రభు దినమందు ఆత్మవశుడనయ్యుండగా. ఏంటి ప్రభు దినమంటే? ఆదివారమే. అందులో మర్మము రహస్యం ఏమీ లేదు. కొంతమంది బైబిల్ తెలియక, బైబిల్ చదవక ఆ విశ్రాంతి దినాన్ని తీసుకొచ్చి, యూదులకి ఇవ్వబడిన దినాన్ని తీసుకొచ్చి, ఇశ్రాయేలీల స్వాస్థ్యాన్ని తీసుకొచ్చి, యేసు ప్రభు ముగించిన దాన్ని, యేసు ప్రభు కొట్టేసిన దాన్ని, యేసు ప్రభు మూసేసిన దాన్ని, యేసు ప్రభు తీసేసిన దాన్ని వీళ్ళు మళ్ళీ తీసుకొస్తారు. ఎందుకని వీళ్ళు బైబిల్ చదివి సావరు, బైబిల్ వివరంగా చదవరు. వాళ్ళు వీళ్ళు చెప్పి ఈయన వస్తారు. బైబిల్ బాగా చదివితే సంఘము కూడుకున్నది ఆదివారం కనుక యోహాను భక్తుడు కూడా ఆదివారమే ప్రార్థనలో ఉన్నాడు, ఆత్మవశుడైపోయాడు. స్తోత్రం. కనుక ప్రభు దినం అంటే ఏంటి? హల్లెలూయా. ఇప్పుడు మనం ఏ రోజైనా పర్లా, నువ్వు ప్రార్థనలో ఉంటే ఆత్మవశుడు అవుతావు. కానీ మిగిలిన రోజుల్లో టైం దొరికిద్దా? ఉద్యోగం చేసే వ్యక్తి ఉన్నాడు, వచ్చి ఉండాలంటే ఎట్ట కుదిరిద్ది? ఆదివారం సెలవు కాబట్టి రాగలడు. అరబ్ దేశాల్లో శుక్రవారం సెలవు ఇచ్చారు, ఇజ్రాయెల్ దేశం అయితే శనివారం సెలవు ఇచ్చారు, మిగిలిన ప్రపంచం అంతా ఆదివారం సెలవు ఇచ్చారు. సెలవు ఆదివారం ఇస్తే నువ్వు ప్రార్థన ఇంకో రోజు చేస్తే ఎట్ట కుదురుద్ది? నీకు టైం ఎట్ట కుదిరిద్ది?
అందుకని ఏ టైం ప్రార్థన చేసావన్నది ముఖ్యం కాదు. నువ్వు ఏ రోజు చేసినా ప్రార్థన వింటాడు. శుక్రవారం చేసినా వింటాడు, శనివారం చేసినా వింటాడు, ఆదివారం చేసినా వింటాడు, సోమవారం చేసినా వింటాడు. నువ్వు ఏ రోజు ప్రార్థన చేసినా ఆయన వినే దేవుడు. ఆదివారం టైం ఉంది కాబట్టి ఆదివారం పెట్టుకున్నాం, స్తోత్ర. మిగతా రోజుల్లో వింటా, నువ్వు ఏ రోజు చేసినా వింటాడు. రోజు ముఖ్యం కాదు. కనుక శనివారమే ప్రార్థన చేయాలి, శుక్రవారమే ప్రార్థన చేయాలి, సోమవారమే ప్రార్థన చేయాలి, ఇది కరెక్ట్ కాదనమాట. ఏ రోజు చేసినా నువ్వు ప్రభువులో బలంగా ఉంటే నీ ప్రార్థన దేవుడు ఆలకించునుగాక. కనుక ప్రభువు దినమందు, ఇక్కడే ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట ఇది, ప్రభువు దినమందు ఆత్మవశుడునై ఉండగా అంటే ఏంటి? ప్రభువు దినమందు ఆత్మవశుడునై ఉన్నాడంటే ఏంటి? ఆదివారమున ప్రార్థనలో ఉన్నాడు. ఆదివారం సెలవు కాబట్టి. కనుక మీరు కూడా బాగా ప్రార్థనలో ఉండండి, పరిశుద్ధాత్మ చేత నింపబడుదురుగాక. చెప్పండి, ఆదివారము ఇప్పుడు విశ్రాంతి దినము వేరు, ప్రభు దినము విశ్రాంతి దినం వేరు, ప్రభు దినం వేరు, రెండు ఒకటి కాదు. విశ్రాంతి దినం ప్రభు దినం కాదు. విశ్రాంతి దినం విశ్రాంతి దినమే, ప్రభు దినం ప్రభు దినమే. విశ్రాంతి దినము ఇశ్రాయేలీలకి, ప్రభు దినము క్రైస్తవులకి. విశ్రాంతి దినము శనివారము, ప్రభు దినము ఆదివారము. స్తోత్రం. ఈ తేడాని గమనించి మిమ్మల్ని ఎవరైనా కన్ఫ్యూజ్ చేస్తారు, ఆ శనివారం విశ్రాంతి దినం అయితే శనివారమే ప్రార్థన చేయాలంటారు. లేదు, యేసయ్య అలా చెప్పలేదు, యేసయ్య అలా చేయలేదు. యేసయ్య పునరుద్ధానపు శక్తిని మనకు వదిలిపోయాడు. ఆ శక్తి చేత నింపబడిన మనం పునరుద్ధాన దినానే ప్రార్థనలో ఉందుముగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, భక్తుడైనటువంటి యోహాను పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు ప్రభువు దినమందు ఆత్మవశుడనయ్యుండగా అంటున్నాడు. ప్రభువా, నిజంగా ఏ దినమన్నది ముఖ్యం కాదు, కానీ మేము ఆత్మవశులం అవ్వాలి ప్రభువా. మీ పరిశుద్ధాత్మ చేత నింపబడాలి నాయనా. నిండైనటువంటి ఆత్మాభిషేకాన్ని పొందుకోవాలి నాయనా. పరిశుద్ధాత్మ అభిషేకము మా మీదకు వచ్చి మేము ఆత్మవశములోనికి వెళ్ళే అంతగా ప్రభువా ఆత్మలో ఐక్యమయ్యేటువంటి భాగ్యం దయచేయండి. పరిశుద్ధాత్మ పొందితేనే దర్శనాలు వస్తాయి, పరిశుద్ధాత్మ పొందితేనే దర్శనాలు వస్తాయి, పరిశుద్ధాత్మ పొందితేనే ప్రవచనాలు వస్తాయి, పరిశుద్ధాత్మ పొందితేనే ప్రవచనాలు వస్తాయి, పరిశుద్ధాత్మ పొందితేనే అయ్యా జరగబోయేటువంటి తెలుసుకునే వివేచన వరం వస్తుంది నాయన. మీ పరిశుద్ధాత్మ చేత నింపబడాలంటే మేము ఆత్మవశులము కావాలి ప్రభువా. యోహాను భక్తుడు ఏ విధంగా ప్రార్థనలో ఉండి ఆత్మవశుడయ్యాడో మీ పరిశుద్ధాత్మ వశములోకి మమ్మల్ని మేము అప్పగించుకునే భాగ్యము మా అందరికీ అనుగ్రహించమని యేసు క్రీస్తు ప్రభు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.